కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతంలో ఇంకో కొత్త నియమం, కొత్త దాని గురించి తెలుసుకోబోతున్నాం. పదవ దానిలో వీనిలో మూలబలము సర్వ విధముల నగ్రస్థానము వహించుచున్నట్టు వహించినట్టిది. ఇది వంశపారంపర్యముగా రాజును సేవించుచుండు వారితో కూడబెట్టినది. ఇది శాశ్వతంగా పనిచేయుచుండునట్టిది. భృతకల భృతక బలము యుద్ధ సమ సమయం సమయములందు తాత్కాలికముగా బేతములలో పుచ్చుకొని యుద్ధములలో పాల్గొన పాల్గొన వారితో కూడినట్టిది. శ్రేణి అనగా అనేక అనేకుల తోడుతో కూడిన సంఘం. తమ తమ నాయకుల యాజమాన్యమున సంఘములుగా ఏర్పడిన యుద్ధ కాలమందు రాజులకు సహాయము చేయు సైనికులు సముదాయము శ్రేణి బలం. మిత్రుడు సహాయార్థము పంపిన సైన్యము మిత్రబలం. ఒకప్పుడు శత్రువుకు నుండి జయింపబడుట మామూలుగా గాని సంధి మామూలుగా గాని రాజునకు వశపడిన సామంతుడు సహాయ సహాయార్థము పంపు బలము అమి అమిత్ర బలము. ఇది విశ్వసనీయము కానట్టిదని కౌటిల్యుని అభిప్రాయము. పులిందులు శబరులు మొదలగు అటవికుల జనముతో కూడినది అటవిక బలము. ఇది కూడా అవిశ్వసనీయము కానట్టిదిగా భావించిండు. శత్రు రాజ్యంలో దోపిడీ కార్యములు చేయుటలో వీరు నైపుణ్యులు చూపించుచుండిరి. విజయమునకంతకు మూల బలము ప్రధానముకు ఆధారము. అందుచేత దానికి సర్వ విధముల శిక్షణ నిచ్చుటకు ఏర్పాట్లు గౌరవించబడెను. రాజులు దానిని తరచూ పరీక్ష పర్యవేక్షించువారు. ధర్మమును దండమును బలపరుచుకొని ఇతరుల ఇతర రాజుల జయించి భూ సంపాదనకు ప్రయత్నించి రాజు విజిగింపు అను పేరునతో తగినవాడు. కార్యసాధనము కిత అనుసరించదగిన విదేశాంగ రాజనీతి వివరించు సందర్భంలో పూర్వాచార్యుల మతము అనుసరించి కౌటిల్యుడు ద్వాదశ మండల మండలమునకు షాడ్గుణ్యమునకు సంబంధించిన సిద్ధాంతమును ప్రతిపాదించెను. మండల సిద్ధాంతము భూ సంపాదనము విషయములో విజిగ గణేషుతో సంబంధములకు రాజులెవరో ఆ సంబంధములు ఏంటివో వివరింపుతున్నవి. విజిగీగగు కేంద్ర స్థానంలో ముందున్నట్లు భావించి భావించిన పక్షమున తక్కిన రాజ్యములో కొందరు అతనికి ముందు భాగమున, కొందరతని వెనుక భాగమును, మరికొందరు ఈ రెండవ భాగములకు బాహ్యముగున ఉన్నట్లు ఊహించవచ్చు ఊహించవచ్చును. ముందు భాగమున ఉన్నవారిలో మొదటివాడు విజిగీషునికి పొరుగునందుడు రాజ్యమును పరిపాలించువాడు. ఇతనికి అరి శత్రువు అని పేరు.
సాధారణముగా వీరి మధ్య నుండు సంబంధము శత్రు సంబంధముగా నుండును. అరికి తరువాత నుండు రాజు విజిగీషుని దృష్ట్యా మిత్రుడు. మిత్రునికి తర్వాతి రాజ్యమును పాలించువాడు అరిమిత్రుడు. ఇతనికి తర్వాతి రాజ్యమును పాలించువాడు మిత్రమిత్రుడు. ఇతనికి తర్వాతి రాజ్యమును పాలించువాడు అరిమిత్రుడు. ఈ విధంగా విజిగీషుని ముందు భాగమున ఐదుగురు రాజులు.